రాలా అది
మొత్తానికి చెప్పేసేదా?
నాకెంత వాదన పట్టి పడిపోయిందో.
నేను స్టార్ట్ చేస్తాను, చెప్పేదా? పంపిస్తా ఉంది.
అదే ఆమె చెప్తుంది.
నేను ఆచార్యంలో
ఒక అబ్బాయి నుంచి ప్లేయర్ అబ్బాయి ఐపీఎల్ ఐపీఎల్ వాళ్ళకి దీంట్లో.
వస్తున్నారా? ఓకే ఓకే, వస్తున్నారు. నాలుగు నాలుగున్నర
మీకు రావాలా?
సార్ మస్తాను మైక్ మర్చిపోయాను.
ఫేస్ కనిపిస్తుందా? కనిపి కనిపిస్తుంది.
అదే దానికోసం దా- ఆ, సరే సరే సరే, దానికోసం ఫోన్.
దాని కోడిగుడ్లు ఉన్నాయి దాంట్లో దాంట్లో
అందరూ ఇటు చూడండి.
సార్. ఓకే
ఫోటోలు ఇవి సార్ గారు వచ్చినట్టు
సార్.
ఒక్కొక్కటి వస్తా ఉండాలి.
పంపించాలి. ఇదో, రా, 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 ఇంకో ఫోటో
సార్ ఒక్కరు జరగండి సార్, ఒకసారి ఒక్క నిమిషం సార్. ఆ,
ఓకే, పట్టుకోమ్మా, పట్టుకో నాన్న, పట్టుకో పట్టుకో, వజన్ రా.
ఓకే.
ఓకే, ఉన్నాయి. నన్ను అట్టే ఉండలే, లేకపోతే ఇక్కడికే వస్తాం, ఏం ఇబ్బంది ఏం లేదు.
తీసుకో. తిప్పేసుకో.
ఓకే.
ఓకే, తీసుకో.
శ్రీను తీస్తుంటాడు.
ఎలాగో ఉదయాన్నే
శ్రీను.
బాయ్ నాయన, బాయ్. ఇటు చూడు పవన్, జాగ్రత్త పట్టుకోవాలా, ఆయన పట్టుకుంటే పట్టుకోలేడు.
సార్, జన విజ్ఞాన వేదిక పడడం లేదనుకుంటా సార్, ఇటు వచ్చేస్తాం సార్. సార్.
మూడో ఆదివారం ఇరవై మంది దివ్యాంగులకు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో కూరగాయలు మరియు గుడ్లు పంపిణీ చేస్తున్నాం. ఈరోజు స్పాన్సరు ఒగ్గు భాస్కర్ గారు, వారికి జన విజ్ఞాన వేదిక తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం రెండవ సంవత్సరం స్టార్ట్ అయింది. మరి ఒక మంచి కార్యక్రమం డిజైన్ చేయమని చెప్పినప్పుడు అధ్యక్షులకి చక్కటి కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. వారు ఇరవై మందికి గుడ్లు కూరగాయలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇచ్చేసిన జేవీ మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఈరోజు గెస్టు చిల్లకూరు ఎంఈఓ రౌఫ్ గారు వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు మాకు గెస్ట్ అనే దానికంటే కూడా జేవీ సభ్యుల్లాగా ఆత్మీయులుగా కలిసిపోయి ఉంటారు. ఏ కార్యక్రమం పిలిచినా వెంటనే వస్తారు. మేము అనేక కార్యక్రమాలు ఆయన హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు హాల్ అడిగినప్పుడు ఎలాంటి ఇది లేకుండా ఎన్ని కార్యక్రమాలను హాల్లో పర్మిషన్ ఇచ్చి మా కార్యక్రమాలు చేయడానికి దోహద దోహదపడ్డాడు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా పార్కులో పెట్టేదానికి మా అన్నగారు సుందరం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఇక్కడ కూర్చున్నాక నిలబడకుండా కూడా లోపల నుంచి కుర్చీలు తెప్పించి ఏపించి కూర్చోమని గౌరవిస్తూ ఉంటాడు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం కల్పించిన జేవీ మెంబర్లకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ప్రతి నెల దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు పంపిణీ చేసే కార్యక్రమం మా అధ్యక్షుడు వేగూరు రాజేంద్ర ప్రసాద్ గారి ప్రోత్సాహంతో ఇది నిర్వహిస్తూ ఉంటాం. ప్రతి నెల ఈ కార్యక్రమం నిర్వహించడానికి మాకు అనేక మంది దాతలు సహకరిస్తుంటారు. ప్రతి నెల వాళ్ళ ఉడతాభక్తిగా ఒక్కొక్కరు ఒక్కొక్క నెలని అడాప్ట్ చేసుకొని మాకు ఈ సహకారం అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటుంది. ఈ నెల మార్చి నెలలో ఒగ్గు భాస్కర్ ఈ దాతగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి కూడా జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటుంది. అలాగే ఈ కార్యక్రమంలో మాసిన ముఖ్య అతిథి రవూఫ్ గారు, చిలుకూరు ఎంఈఓ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మాకు ఆనందదాయకం. వారికి జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటుంది. ఈ పార్కులో మాకు అనుమతినిచ్చి ఈ కార్యక్రమం నిర్వహణకి ఏర్పాట్లు చేసిన సుందరం గారికి కూడా జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి నెల రెండు కార్యక్రమాలు చేయడానికి మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న మా జన విజ్ఞాన వేదిక కార్యకర్తలు కూడా జన విజ్ఞాన వేదిక అభినందనలు తెలుపుకుంటున్నాం.
జన విజ్ఞాన వేదిక తరపున విజ్ఞాన అభినందనలు. మా జన విజ్ఞాన వేదిక చాలా సంవత్సరాల నుంచి మూఢనమ్మకాల మీద పోరాడుతూ ప్రజల్లో దెయ్యాలు అనే వాటి మీద, తర్వాత వచ్చి ఈ స్వామీజీలు, దొంగ బాబాలు వాళ్ళ మీద కూడా అనేక కార్యక్రమాలు అగెనిస్ట్గా పోరాడుతూ నిజాయితీగా ఉండే వాళ్ళకి సహాయపడుతుంటుంది. ఎందుకంటే నమ్మకాలు ఉండొచ్చు కానీ మూఢనమ్మకాలు ఉండకూడదు అనేది మా ఉద్దేశం. భగవంతుడిని అందరూ పూజించుకోవచ్చు, అందరూ ప్రార్థించవచ్చు, కానీ ఆ పేరుతో వేరే వాళ్ళని చీట్ చేయొద్దు అనేది మా జన విజ్ఞాన వేదిక ముఖ్య ఉద్దేశం. సో ఆ విధంగా పోరాడుతూ సేవా కార్యక్రమాలు కూడా మా అధ్యక్షులు రాజేంద్ర గారు చేయాలని చెప్పి తలచిన తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి దాదాపు ఆరో సంవత్సరం గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భవతులు ప్రతి నెల ఇస్తున్నాము. అదేవిధంగా రెండో కార్యక్రమంగా ఈ రెండో సంవత్సరము అవుతా ఉంది. వికలాంగులకి వాళ్ళకి అవసరమైనటువంటి కూరగాయలు ప్రతి నెల ఇస్తే బాగుంటుందని చెప్పని అది కూడా పర్మనెంట్ ప్రోగ్రామ్గా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ప్రతి నెల మా కుటుంబ సభ్యులు, మిత్రులు దాతలు వేస్తున్నారు. ఈ నెల ఉగ్గు భాస్కర్ గారు దాతృత్వంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా వచ్చిన ఎంయు చిలకూరు ప్రభు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఆయన మా జనజ్ఞాన వేదిక ప్రోగ్రామ్స్కి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మాకు తోడ్పడుతుంటారు. అదేవిధంగా ఇమ్మీడియట్గా మాకు వసతి కల్పించినటువంటి సివిసి పార్క్ సుందరం గారికి మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చిన వికలాంగులు మేము ఇచ్చే వాటిని తీసుకొని దాన్ని సఫలీకృతం చేసే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు ధన్యవాదాలు.
గూడూరు శాఖ అధ్యక్షులకి అట్లాగే ఇతర కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు. చాలా మంచి కార్యక్రమం. మామూలుగా ప్రతి నెల తొమ్మిదవ తేదీ ఒక పెద్ద మెగా కార్యక్రమం ప్రతి నెల క్రమం తప్పకుండా చేయడం ఆనందదాయకం. అట్లాగే రెండో కార్యక్రమం కింద ప్రతి నెలలో మూడో ఆదివారం దివ్యాంగులకు దాతలను దాతల ద్వారా ఎంతో కొంత వాళ్లకు ఈ యొక్క కూరగాయలు అయితేనేమి, కోడిగుడ్లు అయితేనేమి పౌష్టికాహారం ఇవ్వడం వాళ్ళకి అవసరం కూడా కాబట్టి చాలా చక్కటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. అట్లాగే జన విజ్ఞాన వేదిక ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా బెనిఫిషియర్స్ పేదలు అయితేనేమి బడుగు వర్గాలకి వెన్నుదన్నుగా ఉంటుంది. అట్లాగే మా విషయానికి వస్తే స్కూల్స్ కూడా వచ్చి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం, సైన్స్ మీద మక్కువ పెంచడం, అట్లాగే మూఢనమ్మకాన్ని విడనాడడం అని చెప్పి చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. నేను సభ్యులు కాకపోయినా కూడా జేవీవీ అంటే ఒక ప్రత్యేక అభిమానం ఉంది. అనేక కార్యక్రమాలు అంటే కూల్ డ్రింక్స్ మీద వాటి మీద కూడా చాలా చక్కగా చేస్తుంటారు. కాబట్టి ఎప్పుడు పిలిచినా ఖచ్చితంగా హాజరవుతాను. అట్లాగే ఈ కార్యక్రమంలో కూడా నాకు ఒక నెలలో అవకాశం ఇస్తే నేను కూడా నా వంతుగా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నా. అట్లాగే ముఖ్యంగా మంచి వాతావరణంలో మనకి అవకాశం కల్పించిన ఈ స్థలం అవకాశం కల్పించిన మన ఇన్ఛార్జి పార్క్ ఇన్ఛార్జ్ సుందరం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన కూడా మనతో పాటు అనేక కార్యక్రమాలు పాల్గొంటుంటారు. కాబట్టి ఖచ్చితంగా దివ్యాంగులు వీటిని వినియోగించుకొని తమ యొక్క జీవన విధానాన్ని కొద్దిగా మార్చుకుంటూ మంచి అభివృద్ధి వైపు పయనించాలని కోరుకుంటున్నాం. Thank you, thank you అమండా.